ఎన్డీఏలు గాని యూడీఏలు గాని పనికి మాలిన పార్టీలు ఆయే. పేదలకు ఏ సాయం చెయ్యని దొంగన పార్టీలు. అరే భారత యువతి యువకులందరూ ఉద్యోగాలు లేక, వ్యాపారాలు లేక, బతుకు తెరువు లేక, సరి అయిన చదువు లేక దొంగలుగా, హంతకులుగా, స్మగ్లర్లుగా, మావోయిస్టుగా మారుతున్నారు. దీనికి మూల కారణం పెత్తందారులు, జమీందారులు, జాగీర్దారులు, బడా బడా దేశ విదేశ వ్యాపారస్తులు అందరూ కలిసి కుమ్మక్కై బీజేపీ ఎన్డీఏలను, కాంగ్రెస్ యూడీఏలను ఎవరికి వారు చందాలు ఇచ్చుకొని ఈ రెండు పార్టీలను వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని ఆడిస్తున్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థయే, పెట్టుబడే మూలమాయే. పెట్టుబడి లేకుండా ఏ రాజకీయ పార్టీ మనుగడ అసాధ్యమాయే. అందుకే పెట్టుబడిదారులు చెప్పినట్టు వినక తప్పదు. యూడీఏకు మెజారిటీ లేకున్న ఉపరాష్ట్రపతిని జస్టిస్ సుదర్శన్ రెడ్డిని పోటీలో పెట్టారు. ఈయన ఓడిపోతాడని అందరికీ తెలుసు. ఎన్డీఏ బీజేపీ రాధాకృష్ణన్ను పోటీలో పెట్టి గెలిపిస్తుంది. ఎందుకంటే మెజారిటీ ఉంది కాబట్టి.
ఈ రెండు కూటమిలు దొంగలు, లంగలు, లుచ్చలు, మట్టెబాజిగాళ్ళు. అందుకే నేను పుట్టుకొచ్చా తెలంగాణ రాష్ట్ర పాట పార్టీ అధ్యక్షుడు కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డిని పేదల రాజ్యం స్థాపిస్తాను. ధనవంతులను సర్వనాశనం చేస్తాను. తెలంగాణ ప్రజలందరికీ పని ఇచ్చి నెలకు 30,000 జీతం ఇచ్చి ఈత నేర్పించి కారు డ్రైవింగ్ నేర్పించి మహిళలందరికీ ఉచితంగా కారు ఇచ్చి 2 తులాల బంగారు గొలుసు ఇచ్చి 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా అందరినీ చదివించి ఊరూరా హాస్పిటల్స్ పెట్టించి ఊరు కలెక్టర్ను ఊరు ఎస్పీను నియమించి ఊర్లో కోర్టు జైలు పెట్టి అందరికీ సేవ చేస్తాము. అందుకే ఒక్కసారి పాట పాటి కోటేసి అధికారం ఇవ్వాలి, ఇచ్చి తీరాలి.